హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? Welcome to our channel Shalini vlogs. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ అండి. ఓ తలనొప్పి వచ్చేస్తుంది అసలు, అందరికి అట్ట అయిపోయింది ఇంట్లో. మా వారికి కన్ను ఆపేసానండి, ఏసీ స్విచ్ ఆపేసాను, వెళ్తున్నామని. మా వారికి కన్ను బాగాలేదండి. ఇక్కడ ఆర్ఎంపీ దగ్గర చూపించుకుంటా ఉన్నాడు, అయినా అస్సలు తగ్గట్లేదు. ఎన్ని మందులు వేసుకున్నా, ఇంజక్షన్ చేయించుకున్నా, ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నా తగ్గలేదు. ఆయన చేత వంద మాటలు తిట్టించుకొని ఆయన్ని బలవంతంగా చీరాల హాస్పిటల్కి బయలుదేరించా. అలా ఉంటే నాకు అసలు నేను చూడలేను. అలా తగ్గిపోయిద్దిలే తగ్గిపోయిద్దిలే అని అంటున్నాడు, అది తగ్గేలాగలేదు. అందుకే కంటి డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్ళి చూపిద్దామని చీరాల బయలుదేరాము. పని అయింది, పిల్లలు వెళ్ళారు, వంట అయింది. బెండకాయ చేసి పెరుగన్నున్న బెండకాయ పంపించాను. బయట టిఫిన్ చేసేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తా. మా ఆయన చూపిస్తాను ఉండండి. మా ఆయనకి నా మీద ఇక్కడ దాకా కోపం ఉంది, ఎందుకంటే ఇప్పుడు నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నా మా ఆయన్ని. అండి ఇట్రా ఏమండి, అసలు ఎన్ని రోజులు అండి వచ్చి నీకు? ఎన్ని రోజులు అయింది? ఐదు రోజులు అయిందా? ఎన్ని రోజులు?
మూడు నాలుగు
మూడు రోజులు నాలుగు రోజులు. నాతో ఒక మాట్లాడడానికి కూడా ఇష్టం లేదు మా ఆయనకి. అసలు భలే తిట్టాడండి. తిట్టి కోపం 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 రగిలిపోతుంది నా మీద. ఇటు తిరుగు, కన్ను బాగాలేదు, చంపంతా వాసింది బాగా. ఇలా వదిలేస్తారండి. అసలే డ్రైవింగ్ డ్రైవింగ్ పని ఎక్కువ ఉంటుంది, బయటికి వెళ్ళి ఆయన కష్టపడే పని అన్నీ ఉంటుంది. అలా పెట్టుకొని ఎంతసేపు ఉంటాడు? ఇటు తిరుగు చూడండి, ఆ కన్ను అలా పెట్టుకొని ఇక్కడ ఆర్ఎంపీ దగ్గర నుంచి మూడు రోజుల నుంచి మందులు వాడుతున్నాడు. కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే అయిపోయిద్ది, అదేదో ఇక్కడ చూపించుకునే బదులు దీంతో అక్కడ చూపించుకుంటే పోయిద్దిగా. ఆయన తిట్టినా కొట్టినా ఏదన్నా చేయనియండి, నాకు అసలు భయం లేదు, భక్తి లేదు. మా ఆయన ఇప్పుడు కోపంలో నాకు టిఫిన్ ఇప్పిస్తాడో లేదో, పాపం నొప్పిగా ఉంది పాపం. సర్రా బయలుదేరు మరి, చూపిస్తా. చీరాల హాస్పిటల్కి తీసుకెళ్తాంగా, చూపిస్తాను. ఏదో ఒకటండి, ముందాక నాకు బాగాలేదని, పిల్లలకి బాగాలేదని, ఇంటి సమస్య ఒకటి, తలనొప్పి వస్తుంది అన్ని బాధలతోటి. ఎప్పుడు ఇల్లు అయిపోయి అక్కడికి వెళ్ళిపోతే కొంచెం కొంచెం బాధ తగ్గిద్ది, తర్వాత నుంచి వేరే లెవెల్ బాధ ఉంటుంది. తీసుకున్నావా పర్స్ అవి తీసుకున్నావా ఫోను? మాట్లాడవా నాతోటి?
నొప్పిగా ఉంది, అసలు ఏం మాట్లాడలేకపోతున్నాం.
అందుకేనా నొప్పి? మరి అలాంటప్పుడు హాస్పిటల్ కంటే ఏమో బయలుదేరడు, ఇప్పుడేమో నొప్పి అంటే ఏందో తెలుస్తుందంట.
చల్ల ఏమంటే క్యాన్ పెట్టలేదా లోపల? వాటర్ పోయించుకున్నా. ఈ లోపలన్నా వదులు ఇట్లా, ఇది తలుపెనకాలన్నా. పాపం ఎక్కువగా ఉన్నట్టుంది నొప్పి. నాకు అసలు ఓపికే లేదు, వెళ్ళే ఓపిక కూడా లేదు. ఇంకా ఆయన కోసం బయలుదేరాను ఇప్పుడు. అందులో ఈరోజు ఏమో తలుపులు కిటికీలో వస్తున్నారంట, వచ్చారా లేదో మరి తెలీదు, చూడాలి దారిలో వెళ్ళేటప్పుడు ఆగి. బాగా నొప్పి వస్తుందా? చెప్పి టాబ్లెట్ తీసుకోవచ్చు.
ఇంజక్షన్ చేస్తే నొప్పి ఎమ్మటే తగ్గి,
ఏంటండి
ఇంజక్షన్ చేస్తే కొంచెం నొప్పి ఎమ్మటే తగ్గి.
అలా ఎన్ని ఇంజక్షన్ చేయించుకుంటావు?
ప్రస్తుతానికి కొంచెం లోపల
అంటే టాబ్లెట్లు ఇస్తాడు కదా, వేసేసుకోవాలి. కిటికీలు తలుపులు రాలేదు కానీ బయట పని వాళ్ళు వచ్చారు, చూసొద్దామా? ఫ్లవర్స్ వేసారు, డిజైన్ చేశారు, పాలిష్ పట్టారు కదా మార్బుల్స్, చూపిస్తాను. అట్లే ఒకసారి పాలిష్ పట్టారు. ఎంత పడ్డాయి కదండి బండ్ల మీద అంత పోయిద్దా? బండ్ల మీద అంత పడింది పోయిద్దా?
కడిగించారు.
అది కాదు, ఇది
కడగాల, యాసిడ్ చేసి కడగాలి.
వాళ్ళే చేసిస్తారా మనమా?
తర్వాత మనం కడుక్కోవాలి. వంద ఒకసారి పడతారుగా, తర్వాత మనం కడుక్కోవాలి.
బాత్రూమ్ సరే పద, టిఫిన్ తినాలి, చీటీ రాయించుకోవాలి, హాస్పిటల్లో లేట్ అయ్యిద్ది. కిటికీలు తలుపులో వచ్చారేమో అనుకున్నా, అక్కడ తలుపుల దగ్గర ఆగి ఒకసారి మాట్లాడేసి వెళ్దాం. ఏంది ఇంకా రాలేదు అడిగేసి అంటగది. అంటే ఇవి ఎక్కువ అయిద్దని బిల్లల్లాగా తీసుకున్నాడండి బండలు ఎక్కువ. ఇప్పటికే అసలు ఎక్కువ అయిపోయింది ఇంటికి ఖర్చు అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు తీసుకున్నాడు అనమాట. అంటే కొంచెం సైజ్ తక్కువ తీసుకున్నాడు మార్బుల్స్ని. అయిపోయింది. పైన ఇంటి పైన చుట్టూ డాబా చుట్టూ పని జరుగుతుంది.
ఎన్ని ఉన్నాయి కట్టలు? ఈ సింగిల్ కట్టలు ఎన్ని ఉన్నాయి? ఇది కాక ఇంకా రెండు ఉన్నాయి. సరిపోతాయా ప్రస్తుతానికి?
అది వస్తాయి, చెప్పొచ్చు.
మధ్యాహ్నం వస్తాయి, అవసరం అయితే తీసుకురా.
సరేరా, ఇటు కూడా పని జరుగుతుందా? టిఫిన్ తినేసాను, ఇప్పుడు వెళ్తున్నా. తమ్ముడి దగ్గర ఆగి ఆయన కంటిన్యూ చేసి వెళ్తాం. సరే, కిటికీలు తలుపులు అవన్నీ.
రాలేదు, వస్తాను రాలేదేంది? వస్తాను అడే రాలేదేంది అంటున్నా.
ఈరోజే వస్తారా?
ఆడ పని అయిపోయింది, అదే చెప్పారు. చెప్తే ఈరోజు రమ్మన్నాలే. అదే
ఇదేనండి, ఇంకేం లేదు, ఎక్కడ ఆగే పని లేదు. నేరుగా ఇంకా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ మాట్లాడతాం. వచ్చేసామండి, దగ్గరలో ఉన్నాము, హాస్పిటల్కి వచ్చేసాం. ఈ దారే ఇటుపక్కే మెయిన్ హాస్పిటల్స్ మొత్తం ఇటుపక్కే ఉంది. గోరంట్ల లైఫ్ లైఫ్ అండి అది, లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంట. మళ్ళీ చిన్నపిల్లల డాక్టర్ కానీ అంతా చర్మ వ్యాధులు అంతా మొత్తం ఈ ఈ రూట్లోనే ఉంటుంది. వచ్చేసింది. మేము వెళ్ళేదేమో కంటి డాక్టర్ దగ్గర, నాగార్జున కంటి హాస్పిటల్కి వెళ్తున్నాం మేము. మా అమ్మాయిని కూడా బాగా చూశాడు ఆయన. నాగార్జున కంటి హాస్పిటల్.
వాటర్ బాటిల్
తీసుకురా, ఫోన్ ఉంది.
ప్యాకెట్ అసలు అయిపోయింది.
డాక్టర్ గారు ఇల్లు అను, డాక్టర్ ఇల్లు అండి పైన.
వచ్చేసామండి ఇంటికి. కన్ను డాక్టర్ చూశాడు, ఇక్కడంతా వాపు ఉండేసరికి మందులు రాసి ఇచ్చాడు. శనివారం రమ్మని చెప్పాడు. మళ్ళీ ఇంకోసారి మందులు వేసి టాబ్లెట్స్ వేసుకొని కంట్లో డ్రాప్స్ వేసుకొని పడుకొని ఉన్నాడు. మన ఇంట్లో ఎవరన్నా మెయిన్ పిల్లర్ బాగాలేదంటే అసలు ఉండలేమండి. ఏదన్నా నేనైతే మరీ ఘోరం, ఆయనకి ఏదైనా ఇంత వచ్చినా సరే అస్సలు ఉండలేను. నేను దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. మందులు రాశాడు. ఏమండి వెళ్దామా? ఆ మందులు ఇటు ఒకసారి, ఆ మందులు ఇటు,
ఇది.
ఆ మందులు ఇటు ఇప్పుడు తీసుకొచ్చింది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి రావాలంట, మళ్ళీ ఒకసారి చూసుకొని రావాలి. మళ్ళీ ఇంటి కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళేసి రావాలి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇదిగోండి మందులు రాసిచ్చాడు డాక్టర్. అంటే శనివారం దాకా పొద్దున్న మూడు సాయంత్రం మూడు. ఏమంటే పొద్దున్న మూడు సాయంత్రం మూడా? ఇప్పుడు మూడు వేసుకున్నావు కదా, మళ్ళీ ఈవినింగ్ మూడు వేసుకోవాలా?
ఆ, ఉమ్,
శనివారం వెళ్ళాలి, మళ్ళీ చూపించుకోవాలి. శనివారం వెళ్ళి మళ్ళీ డ్రాప్స్ ఇచ్చి మళ్ళీ శనివారం రోజు వెళ్ళి. ఇప్పుడు ఎలా ఉంది నొప్పి? కొంచెం తగ్గిందా టాబ్లెట్స్ వేసుకుంటే?
ఉమ్.
చాలా వరకు డల్ అయిపోయాడండి పాపం. నాకు ఇంకా మైండ్ సెట్ సరిగా ఉండదు. ఎవరైనా బాగాలేకపోతే, పిల్లలు బాగాలేకపోయినా ఈయన బాగోకపోయినా, నేను బాగాలేకపోయినా ఎట్టన్నా ఉంటాను, కానీ పిల్లలు ఈయన బాగోలేకపోతే అస్సలు ఉండలేను. నాకు చాలా బాధ, తినబుద్ధి కాదు, ఏ పని చేయబుద్ధి కాదు. ఒకటి పోతే ఒకటి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.